మీ దగ్గర స్టోరీ ఉంటే ఆ స్టోరీని నేను వీడియోగా తీసి మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ మీ స్క్రిప్ట్ స్టోరీ వాల్యూ బట్టి నేనైతే మీకు మనీ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఒక కంటెంట్ నా దగ్గర ఉంది, are acting చేయాలని ఇంట్రెస్ట్ నా దగ్గర ఉంది, స్టోరీస్ నా దగ్గర ఉన్నాయి, లేదు యూట్యూబ్లో నాకు వీడియోస్ కావాలి, ఒక షార్ట్ ఫిలిం స్టోరీ నా దగ్గర ఉంది, నాకు వీడియో కావాలి. హాయ్ అండి అందరికీ, నా పేరు అనిల్. నేను షార్ట్ ఫిల్మ్స్ అయితే తీస్తూ ఉంటాను. సో రీసెంట్గా డెవిల్ కిల్లర్ అనే చిన్న షార్ట్ ఫిల్మ్ అయితే తీశాను. నా ఛానల్లో పెట్టి చూడండి ఒకసారి. సో ఈరోజు వీడియో చేయడం కారణం ఏంటంటే, చాలామందికి యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్స్ కానీ వెబ్ సిరీస్ కానీ తీస్తూ ఉంటారు కదా. మీ దగ్గర స్టోరీ ఉంటే ఆ స్టోరీని నేను వీడియోగా తీసి మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఒక టెన్ మినిట్స్ డ్యూరేషన్తో ఉన్న మీ దగ్గర స్టోరీ ఉన్నట్లయితే, సో ఆ స్టోరీని నాకు చెప్పినట్లయితే నేనైతే మీకు వీడియో తీసి తక్కువ బడ్జెట్లో తీసి అయితే ఇస్తాను. సో దాని ప్రాసెస్ ఎలా ఉంటుందని మనం తర్వాత నాకు ఫోన్ చేసినట్లయితే మాట్లాడుకోవచ్చు. సో అలానే మీ దగ్గర స్క్రిప్ట్స్ ఏమైనా ఉన్నా, అంటే ఎనీ జోనర్ ఆఫ్ స్క్రిప్ట్స్, ఒక టెన్ మినిట్స్ డ్యూరేషన్లో ఉన్న మీ స్క్రిప్ట్స్ మీ దగ్గర ఉన్నట్లయితే మీ స్క్రిప్ట్స్కి నేను వింటాను. విని ఆ మీ స్క్రిప్ట్ స్టోరీ వాల్యూ బట్టి నేనైతే మీకు మనీ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. Are మీ స్టోరీ మీ స్టోరీ తీయాలి, మీ పేరు ఉండాలి అని అనుకున్నా కానీ మీ స్టోరీ నేను విని ఆ స్టోరీకి మీ పేరైతే నేను మెన్షన్ చేసి వీడియో అయితే తీస్తాను. సో అలా కాదు నాకు స్టోరీకి మనీ కావాలంటే సో మీ మనీ అయితే ఇస్తాను. సో నాకు నచ్చితేనే ఆ వీడియోకి నేను ఆ స్టోరీకి మనీ అయితే ఇస్తాను. సో అలానే యాక్టర్స్ కానీ, సో చాలామందికి యాక్టింగ్ చేయాలని ఉంటుంది. సో యాక్టింగ్ చేయాలన్నా కానీ స్టోరీస్ మీ దగ్గర ఉన్నా కానీ నన్నైతే కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది. సో అలానే డైరెక్షన్ నేర్చుకోవాలని కానీ చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. సో తక్కువ బడ్జెట్లో ఎలా తీయాలి అనే వాళ్ళ కోసం అయితే నా ఛానల్ కూడా ఈజీగా అందరికి అర్థమయ్యే విధంగా నేను వీడియోస్ అన్నీ కూడా చేశాను, చూడండి. సో తక్కువ బడ్జెట్లో మీరు ఊహించరు అంత తక్కువ బడ్జెట్లో మీకైతే వీడియో చేసిస్తాము. అంటే ఒక కంటెంట్ నా దగ్గర ఉంది, are acting చేయాలని ఇంట్రెస్ట్ నా దగ్గర ఉంది, స్టోరీస్ నా దగ్గర ఉన్నాయి, లేదు యూట్యూబ్లో నాకు వీడియోస్ కావాలి, ఒక షార్ట్ ఫిలిం స్టోరీ నా దగ్గర ఉంది, నాకు వీడియో కావాలి అన్నా కానీ, లేకుంటే మా స్టోరీస్ మీకైతే కావాలంటే నాకు ఈ కా నా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సో నా స్టోరీస్ అయినా మీకు వీడియో తీసి ఇస్తాను. సో తక్కువ బడ్జెట్లోనే ఉంటుంది. సో నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవే కాదు, ఇంకా మరిన్ని వీడియోస్ నేను చేస్తాను. సో మీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. సో ఇంకా వీడియోస్ నేను తక్కువ బడ్జెట్లో ఎలా తీయాలి అనే వాటి గురించి కూడా నేను వర్క్ చేస్తాను. అలానే ఎంటర్టైన్మెంట్ వేలో హారర్ కంటెంట్ కానీ, any genre of short films కూడా నేను తీసి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తాను. సో నా ఛానల్ వచ్చేసి ఓన్లీ అనిల్ ఫిలిం గ్యారేజ్ అనే ఛానల్లో ఎంటర్టైన్మెంట్, అలానే ఫిల్మ్ ఇన్ఫర్మేషన్, సో అలానే ఇలా డైరెక్షన్ డైరెక్షన్ చేయాలని, స్టోరీస్ రాయాలని, రైటర్స్కి కానీ యాక్టర్స్కి కానీ ఓవరాల్ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్ సంబంధించిన సినిమా మేకింగ్ గురించి కూడా నేను ఈజీ వేలో మీకు అందిస్తూ ఉంటాను. సో నాతో వర్క్ చేయాలనుకున్న వాళ్ళు కూడా నాతో ఒకసారి కాంటాక్ట్ అవ్వచ్చు. సో మీ వర్క్ ఏంటని నేను చూసి, మీ దగ్గర స్టోరీస్ ఉన్నట్లయితే స్టోరీస్ కూడా చూసి నేను మీతో కాంటాక్ట్ అయ్యి సో మన జర్నీ అయితే చేద్దాం. సో నా ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.